ప్రశ్నించేవాడు తన సంశయాలను తానే పరిష్కరించుకోవాలి. Simple logic. నేను ఒక్కొక్క దాన్ని చెప్తూ వస్తాను, మీకు అర్థమైపోతుంది. ఆ సంశయం కలిగిన వాడికి అన్వేషణలో గురువు తనంతటే తాను లభిస్తాడు. నీకు కావలసిందేంటి? శ్రద్ధ. భగవద్గీతలో ఏమన్నారు దాన్ని? శ్రద్ధవాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరం శాంతిం అచిరేనాధిగచ్చతి. ఎంత బాగుందో. శ్రద్ధవాన్, శ్రద్ధ కలిగిన వాడికే జ్ఞానం వస్తుంది. ఇప్పుడు మీరు ఎన్నెన్ని పనుల్లో వదులుకొని నాయన చెప్పాడు ఈ ప్రోగ్రాంకి వెళ్ళాలని వస్తున్నారు లేదా? ఎంతో సమయం, పొద్దుటి నుంచి సాయంకాలం వరకు ఎంత సమయం. దీన్ని ఏమంటారంటే శ్రద్ధ. ఈ శ్రద్ధ కలిగిన వాడికే జ్ఞానం లభతే జ్ఞానం. ఓకే, ఇంక ఇప్పుడు అర్థమైంది కదా, ఇక పూర్తి శ్లోకం నేను చెప్పలేను, అది చాలు. కాబట్టి మినిమం నీ సంశయాలు తీర్చుకోవాలంటే శ్రద్ధ కలిగి ఏనన్నా నీకు నీవే పరిష్కరించుకునే స్థాయికి నువ్వు ఎదగాలి. అది ఒకరు తీర్చేది కాదు. సింపుల్గా చెప్తాను, నీకు ఆకలైంది అనుకో నాన్న, నీవు తినాలనా నేను తినాలనా? నేను చెప్పచ్చు, నాన్న ఒరే పన్నెండు గంటలకి అన్నం తిను, షుగర్ ఉందా, ఎనిమిదికి అంతా టిఫిన్ రెండు ఇడ్లీ తిను అని నేను చెప్తాను. కానీ నేను చెప్పినంత మాత్రంతో నీ ఆకలి నిండుతుందా? నీ కడుపు నిండుతుందా? నిండదు. జ్ఞానం కూడా అంతే. జ్ఞానం కూడా మేము చెప్తాం ఏమని, నాన్న దొంగతనం చేయొద్దు అని నేను చెప్పాను. నువ్వు దాన్ని నువ్వు ఆచరించాలి. బస్సులోనో పక్కన ఇంట్లోనో పక్కన మనం పోతున్నప్పుడు ఐదు వందల రూపాయల కాగితం కనిపించినప్పుడు చూడాలి మన కథ. ఎత్తుకుందాం వద్దా? అక్కడ పొరపాటు పడతాం, చాలా డేంజర్ ఇది. అందుకని కాంచనం వచ్చినప్పుడు చూడాలి, డబ్బులు వచ్చినప్పుడు. ఏమండి ఈ ఆఫీసర్లు కూడా భలే చెప్తారు, కానీ యాభై వేలు తెచ్చాను సార్ పని కోసం, లంచం తీసుకోవడం తప్పు నేను గోపి సార్ చెప్పినాడు, ఎడ చేద్దాం బా సరే ఆడు పెట్టలే చూస్తా. తర్వాత దాన్ని వేరే వాడి దగ్గర బ్యాగ్ లేపించి నేను తీసుకున్నానా, నేను తీసుకున్నాను, వాడే పెట్టేసుకున్నాడు, మన తప్పేం లేదు.
ఆయన పెట్టేసుకున్నాడు కానీ నేను తీసుకోలేదండి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆత్మజ్ఞానానికి ఈ లంచగొండితనాలు ఇవన్నీ చాలా అడ్డంకిలు, నిజం. అందుకని భగవంతుడు నాకు టీచర్ పోస్ట్ ఇచ్చినాడు. నేను నా డ్యూటీలో పోయేటప్పుడు దో మంచినీళ్ళు దో, రేపు కూడా ఇంటర్మీడియట్ టెన్త్ డ్యూటీలు ఉన్నాయి, వాళ్ళు కూల్ డ్రింక్ తెస్తారా? నో బా, వాటర్ బాటిల్ ఇదే. ఒరే తలకాయ నొప్పి అయినా
మేము తీసిస్తాం, మీరు తాగండి.
మేము తెస్తాం సార్.
ఏం సార్ మీకు తెలుసు సార్.
సార్ స్ప్రైట్ తాగండి సార్. నాయన నేను వైట్గా ఉండే, నేను స్ప్రైట్ తాగను. ఇది మనం పాటిస్తే భగవతత్వం అర్థమవుతుందండి. అది లేకుండా ఏనన్నా, అది లేకుండా కుదరదు. అది దానికి దీనికి లింక్ ఉంది. మనస్సు మకిలమైతే పర పరమాత్మ కనబడడు. ఎందుకు కనబడంటే అద్దం మకిలమైతే, అద్దం మసితో కమ్మిపోతే సూర్యుని యొక్క ప్రతిబింబం అద్దం మీద కనబడదు. ఏనా అర్థమవుతుందా? సూర్యుని బింబం కనబడదండి. ఆ రకంగా నీ సంశయాలు నువ్వే తీర్చుకోవాలి. అలా నీవు తీర్చుకోవాలంటే నీ దగ్గరకు గురువు రావాలన్నా, గురువు దగ్గరకు నువ్వు వెళ్ళాలనా? అంతే కదా నాన్న. నీ దగ్గర గురువు వస్తాడా? ఎందుకు రాడు? బాధ మంది, సంశయం మంది, సందేహం మంది. మనం మనకు వెళ్ళి మన సంశయాలు పరిష్కరించుకోవాలి. ఇక్కడ సత్సంగం వింటున్నారు కాబట్టి మీకు అర్థమైంది. అందువల్ల తనను ఎవరైనా తనను తాను ప్రశ్నించుకోవడం ఉత్తమం. ఎంత గొప్ప మాట అండి. అదిగో బత్తయ్య మంచివాడు కాదు, ఇది వేదాంతం. బాగా వినండి, ఇది చాలాసార్లు చెప్పాను. బత్తయ్య మంచివాడు కాదని చూపిస్తున్నది ఎన్నేళ్ళు? ఒకటి. ఈ మూడేళ్ళు ఆయన బత్తయ్య మంచివాడు చెడ్డవాడు అంటున్నావు, ఆయనకంటే మూడు రెట్లు ఎదవవు నువ్వు. ఆయన వన్ పర్సెంటే ఎదవా, నువ్వు మూడు పర్సెంట్ ఎదవా అని ఈ మూడేళ్ళు చెప్తున్నది. ఈ ఏళ్ళు ఏం చెప్తున్నది? ఒరే వాడెదవో నువ్వెదవో పైనున్న పరమాత్ముడు నేను చూసుకుంటారా, నువ్వు సుమ్మా ఇర్రా అని ఈ ఏళ్ళు చెప్తాను. కానీ మాటల్లోనూ చిన్న చిన్న వాటిల్లోనే వేదాంతం ఉంది. ఏనన్నా చిన్న చిన్న వాటిలో అలా తనను తాను ప్రశ్నించుకోవాలి. మనకు మనమే. మనం అలా ఉన్న మానవులు ఎలా ఉంటాం తెలుసా? ఎదవగా చూడాలి. వాళ్ళ తప్పులే కనిపిస్తుంటాయి మనకు, ఇతరుల తప్పులే కనిపిస్తూ ఉంటాయి, మన తప్పులు కనబడవు.
నేను మంచోడిని కదా అనుకుంటూనే ఉంటాం మనం. అయితే అందుకని అమ్మ సహస్రనామ, లలిత సహస్రనామాలు ఏముంది నాయన? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బహిర్ముఖంగా మనసు వెళ్ళేవాడికి ఈ సాధన కుదరదు. అంతర్ముఖ, నేనెవరు, నాలో ఏముంటాయి, నాలో లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా, నాకు డబ్బు మీద ఆశ ఉందా, నాకు పరస్త్రీ మీద వ్యామోహం ఉందా, నాకు లంచగొండితనం మీద ఉందా, నా ఇంద్రియాలు నేను చెప్పినట్టు వింటున్నాయా, నా కదలికలు ఏమి, నేను మీ ఎదురుగ్గా బాగానే ఉండొచ్చు కండువా వేసుకొని, మిమ్మల్ని దాటిపోయిన తర్వాత మళ్ళీ ఒక బీడీ తాగితే నాయన కదా బీడీ తాగితే దొంగ ముండా కొడుకున్నాడు కదరే అనరా. కాబట్టి బయటున్నా ఎక్కడ ఉన్నా ఎవరున్నా ఒకే స్థాయిలో మనం వెళ్తుండాలి. దానికి ఒకరు సాక్ష్యమే అవసరం లేదు, నీ అంతరాత్మే సాక్ష్యం. వాడికి భగవతత్వం అర్థమైపోద్ది. మానవులు అలా ఉండరు. నేను ఒక ప్రశ్న అడుగుతానండి, మనం పెళ్ళిళ్ళకి పోవాలంటే అరగంట రెడీ అవుతామా లేదా? ఏమనుకోబాకుండా ఒక ప్రశ్న, మగవాళ్ళు సైతం ఇట్టంటాడు, నీకెందుకండి యాభై అరవై ఏళ్ళు డై ఎందుకండి? నేను అడుగుతున్నాను, ఏమనుకోబా. నేను ప్రధానోపాధ్యాయుల మీటింగ్లో కూడా అడిగిన, ఉపాధ్యాయుల మీటింగ్లో కూడా అడిగిన, అందరూ నన్ను కొర కొర చూసినారు. డెబ్బై ఏళ్ళు అయిపోయింది, ఇంకా డై ఎందుకు నీకు అంటే ఇంకా లోకానికి నువ్వు పచ్చగా నల్లగా కనపడాలి, ఉండాలనే కదా.
ఉండాలని.
ఇది ఇది దొంగతనమా కాదా? దొంగతనం. వయసును కప్పిపుచ్చుకోవడం దొంగతనం. నాయన డై ఎవరు నేసుకుని నన్ను తిట్టుకోబాకండి, డైతోనే పని. నేను ఇది చెప్తానే ఉంటా, ఎందుకంటే సత్యం చెప్పాలి కఠోరంగా ఉంది. నేను వేయను, నేను మీకు చాలాసార్లు చెప్పిన, ఇంక మళ్ళీ చెప్తే బోరు. అందుకని ఎందుకు మనం అర్ధ గంట రెడీ అయ్యి ఇట్లా చేసుకుని ఇట్లా చూసుకొని ఇట్లా చూసుకొని బాగా చేసుకుని మళ్ళీ టక్కు ఒకటి చేసుకుని బూట్లు వేసుకుని, ఎందుకంటే బాగుండాలంటే నేను కాదల్లా, బాగానే ఉండయా, దానికి ఎన్ని అవసరం లే. కానీ లోపల అలా తయారయ్యి వెళ్ళడానికి కారణమేమి, ఎవరు చూడాలని అది చెప్పండి ఫస్ట్. నలుగురు మనల్ని చూడాలని, అవునా లేదా?
అట్రాక్షన్
నలుగురు మనల్ని చూడాలని అనుకుంటున్నావా లేదా? ఎందుకు నలుగురు చూడకపోతే ఏమి అది చెప్పు నాకు.
అది
నలుగురు చూడకపోతే నిన్నేమైనా నెట్టేస్తారా?
ఏం లేదు,
ఏయ్ నువ్వు పౌడర్ ఇలా పో అంటారా?
ఏం లేదు,
మరి నెట్టనప్పుడు, వాళ్ళు తిట్టనప్పుడు
ఇది అవసరం.
నీకేం అవసరం ఏముంది? ఏమండా అబ్బా? ఇంకా ఆడవాళ్ళ గురించి ఓం నమ శివాయ ఇంకా చెప్పనే లేదు.
ఓం నమ శివాయ ఇంక చెప్పండి.
రెండు గంటల ముప్పై నిమిషాలు రెడీ అవుతారు.
ఎవరు చూడాలని అక్కడ? ఇది అంతర్ముఖ సమారాధ్య. మనకు మనం ఏమనుకుందాం అంటే, మనసా శరీరమా చాలు, ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్నప్పుడు బాగానే ఉన్నావు, యాభై కూడా బాగానే ఉన్నావు, బాగా ఉన్నావు, తక్కువలు చేసావు, ఈ తక్కువే కాదు పై తక్కువలు కూడా చేసావు, ఇంకా తక్కువలన్నీ ముగించి ఇంక చాలు. నాయన చెప్పినాడు కదా, తొమ్మిది ద్వారముల తోలు తిత్తియే దీని మర్మ మెరుగగలేరు మంకు మనుజులు భువిలో. ఉమ్మియును రక్తంబు మూత్రము తుమ్ములును త్రేపులును దగ్గులు, ఉమ్మియును రక్తంబు మూత్రము తుమ్ములును త్రేపులును దగ్గులు, కమ్ముకొని కపవాత పిత్తము మమ్మురపు మల కంపు తోలిది. ఓ మాయ మనస నీ మనసు రామానజుల మీద నుంచవేయికాను. ఓ మాయ మనసా. ఉక్కుష్టముల కొంప బొక్కాలు పది కోట్లు, ఉక్కుష్టముల కొంప బొక్కాలు పది కోట్లు, కుక్కలైనను దీని కోరి భుజింపవేని. కక్క సంబుల కంపు చెమటే కారుచుండును మాయతనువున, కక్క సంబుల కంపు చెమటే కారుచుండును మాయతనువున, దృక్కు నిల్పి ఘటంబునంగల మక్కువను పూజిమ్మవేని. ఓ మాయ మనస నీ మనసు రామానజుల మీద నుంచవేయి కాను. ఓ మాయ మనస. మనసా చాలు, ఇంకా వయసులో ఉన్నగా వేసావు, ఆడావు, పాడావు, ఇంకొద్దు మనసా, ఇంక చాలు. ఉన్నదానిలో అందంగా ఉందాం. ఎట్లా? శుభ్రంగా స్నానం చేద్దాం, మంచి ఆహారం తిందాం, నాయన దగ్గరకు పోదాం, ఆదివారం ఆదివారం సత్సంగం విందాం, నాయన చెప్పింది విని ఆ ప్రయాణం చేద్దాం మనసా, ఇంక చాలు అని అంతర్ముఖంగా అంతర్ముఖంగా. కానీ లేదే, ఈ మనసు ఇంకా బహిర్ముఖం, ఇంకా బహిర్ముఖం, ఇంకా నన్ను నలుగురు చూడాలి, అందరూ మెచ్చుకోవాలి, ఆహా ఓహో అనాలి, ఆహా ఓహో అన్నా అంటారయ్యా. <laughs> కాబట్టి వద్దు నాన్న, వద్దు, మనకొద్దు, ఏ ఈ యాక్షన్ వద్దు. ఇంక మనం మన యాక్షన్ ఒకటే, అంతర్ముఖం అవుదాం. ఏనా నేను చెప్పేది ఏమన్నా ఇబ్బందిగా ఉందా, కష్టంగా ఉందా, నన్ను తిట్టుకుంటున్నారా? వద్దు, అయిపోయింది, ఇంకేం నాటకాలు ఆడతావు? జీవితమే ఒక ఆగని వాహిని, తెలియదులే ఏ తీరం. రామకృష్ణ ప్రభు నామమే నావా, రామకృష్ణ ప్రభు నామమే నావా, చూపును నాకిక త్రోవా. జీవితమే ఒక ఆగని వాహిని, తెలియదులే ఏ తీరం.
గడచిన గతము తెలియని తనము, గడచిన గతము తెలియని తనము, చీకటి దారినే కోరెను మనము, చీకటి దారినే కోరెను మనము, భవబంధాలతో అలసిన ఎదకు, భవబంధాలతో అలసిన ఎదకు, ప్రభునామ స్మరణం ప్రమోదం. జీవితమే ఒక ఆగని వాహిని, తెలియదులే ఏ తీరం. తీరం వస్తా ఉంది. ఈశ్వర, నా ప్రయాణ గమనంలో వెళ్ళిపోతున్నాను, తీరం ఎక్కడో దగ్గరకు వచ్చేస్తున్నాను, నేను దిగవలసినటువంటి పాయింట్ వస్తూ ఉంది. ఈ జీవితం ఇక నేను ఆగిపోతానేమో. ఈ సర్వేశ్వర చాలు, నేను భవబంధాలతో, బంధువులతో, ఆటలతో, పాటలతో, రకరకాలైనటువంటి వేషాలతో నా జీవితం అంతా వృధా చేసేసాను. ఇక జీవితం వస్తూ ఉంది, అంతర్ముఖమవుతాను. ఇక నేను నేనెవరో తెలుసుకుంటాను. ఈ తన్మయ చిదానందములో నేను నా మనసు కరిగి లయమై ఇదిగో వస్తూ ఉన్నాను చాలు అని ప్రశాంతమైనటువంటి చిత్తముతో మనం ప్రయాణం సాగించాలి. అది జీవిత పరమార్థం, అది జీవిత గమనం, అది ప్రశాంతమైన జీవితం. దీన్నే పారమార్థిక జీవనం అంటారు. ఇంకా ఉరుకులు పరుకులు దేనికండి? ఎవరిని ఉద్ధరించడానికి ఏం చేస్తారు కదా? అది భగవాన్. నేను ఎక్కువగా చెప్తున్నాను అనుకుంటున్నాను, డైవర్ట్ అవుతున్నాను ఎక్కువగా. సరే, ఎవరైనా తనను తానే ప్రశ్నించుకోవడం ఉత్తమం. నన్ను ఆడ పాయింట్ అర్థమైందా? నీ ఆకలి నువ్వు తీర్చుకోవాలే కానీ ఇతరులు తీర్చుకునేది కాదు. నేను తింటే నీకు ఆకలి తీరదు. ఆ పాయింట్ అర్థమైంది కదా? నెక్స్ట్ వన్, నా ప్రశ్నకు సమాధానం నాకు తెలిసే ఉంది అన్నాడు ఆ ఫారినర్ రమణ మహర్షితో. ఏం తెలిసి నేను చెప్పు అన్నాడు. ఇరవై ఏళ్ళ క్రితం స్వర్గరాజ్యాన్ని నాకు చూపించారు. ఎవరో? దేవుడు చూపించాడంట ఆయన. ఇది బైబిల్లో ఉంటుంది స్వర్గరాజ్యం. భగవద్ అనుగ్రహం వల్లనే అది జరిగింది. నా యత్నమేమి లేకనే అది జరిగింది. నేను ఎంతో సంతోషించాను. దాన్ని విశ్వజనీయం చేసి సాంఘిక ప్రయోజనాలకై మలచి నైతిక ఉద్ధరణకు అనువుగా తీర్చాలన్న నా కోరిక. మంచిదే. ఏనన్నా బుద్ధుడు మహోగ్రమైన తపస్సు చేసి తను దర్శించినటువంటి ఆ సత్యాన్ని పది మందికి పంచాలనుకున్నాడు. అందుకనే మహానుభావుడయ్యాడు, బుద్ధుడయ్యాడు కదా.
ఈయనకు కూడా అలాంటిదేదో ఒక దర్శనం అయింది, దాన్ని పది మందికి నేను చేయాలనుకుంటున్నాను ప్రభు. మంచిది. ఈ సందర్భంలోనే మహర్షి దివ్యానుభూతి ఎట్టుదో తెలుసుకోగోరుచున్నాను. నాకు ఒక అనుభవం కలిగింది మహర్షి, మీకు ఎటువంటి అనుభవం కలిగిందో చెప్పండి అని అడుగుతున్నాడు. ఆ ఇంతలోగా రమణ భగవానుల యొక్క శిష్యురాలు పక్కనే ఉండి, ఆమె పేరు శ్రీమతి జినరాజదాస, ఆమె కూడా క్రిస్టియన్, జోక్యం చేసుకుని మృదువుగా అన్నారు. ఏమని? అయ్యా, భగవాన్ చెప్పేటువంటి స్వరాజ్యమును భూతలంలోనే మహర్షి అందజేశారని మేమందరము అంగీకరిస్తున్నాం. ఇప్పుడు భగవాన్ అందరికీ ఆ స్వరాజ్యాన్ని అందించాలని కాదయ్యా, అందించేస్తున్నాడు ఆల్రెడీ. నాన్న ఇక్కడ మీకు ఒక పాయింట్, స్వరాజ్యం వేరు, స్వరాజ్యం వేరు, బాగా గుర్తుపెట్టుకోండి. స్వరాజ్యం అంటే
Place consist.
ఏమండి? ఆ స్వరాజ్యం అంటే కొంచెం డిఫరెంట్. మరి బాలగంగాధర్ తిలక్ స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నాడే. ఇప్పుడు మళ్ళీ ఆలోచిస్తున్నాను నాగభూషణం గారు. బాలగంగాధర్ తిలక్ నిలా నినాదం అది. అమృత గడియలో ఏదో బుక్లో ఆయన ఆ మాట ఉంటాడు, స్వరాజ్యం నా జన్మ హక్కు అనింది తిలక్. ఏమిటి అక్కడ దాని అర్థం? మరి స్వరాజ్యం అంటే ఆయన సొంతం విషయం కాదు, భారతదేశానికి స్వరాజ్యం. ఓకే, స్వరాజ్యం భౌతికమైనది, స్వరాజ్యం అంతరంగం. Free freedom, inner freedom, outer freedom. This is inner freedom. అర్థమైందండి? అంతర్గతమైన ఫ్రీడమ్, స్వేచ్ఛ. అంతర్గతమైన స్వేచ్ఛ ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు అనుకున్నది చేస్తావు. ఆదివారం లై చకచక రెడీ, నాయన దగ్గర బయలుదేరాలి, ఆదివారం పద. నువ్వు ఫ్రీడంలో ఉన్నావా, కండిషన్లో ఉన్నావా? ఫ్రీడమ్.
నిర్మలంగా.
నేను పోదామా వద్దా? పోతే నా భార్య ఏమని అంటదా, భర్త ఏమని అంటాడా, వద్దులే. ఇప్పుడు ఫ్రీడమ్ ఉన్నట్ట లేనట్ట? లేనట్టు.
లేనట్టు.
అంటే పరాధీనత కలిగి ఉంటే ఫ్రీడమ్ లేదు, పరాధీనతను అధిగమిస్తే ఫ్రీడమ్ ఉంది.
లేదు.
ఇప్పుడు అర్థమైందా? నీ మనసు ఓపెన్ మైండ్ ఉండాలి. ఇప్పుడు నేను అనుకోండి, మీరు ఉన్నట్టుండి ఒక నాన్న గోపినాయన మీరు ఫలాంది తప్పు చెప్పారే అని అన్నారు అనుకోండి, రోసైనాయన లేచి నిజంగానే అది నాకు తప్పు అయితే నేనేమనాలి? రైట్ నాయన, భలే చెప్పారు నువ్వు. రే నేను చెప్పింది తప్పురా, నాయన చెప్పింది కరెక్ట్, ఏదో మరిచాను, రైట్. దీన్ని ఓపెన్ మైండ్ అంటారు. దీన్ని ఏమంటారండి? Open mind.
నాకు చెప్పి అంత
నేను ఎన్ని గ్రంథాలు చదివి నేను నా కథ ఏమి, నా కమామి. ఇప్పుడు ఫ్రీ మైండ్ కాదు అది, కంజెస్టెడ్ మైండ్, పరిధుల్లో ఉన్న లిమిటెడ్ మైండ్. ఇప్పుడు అర్థమైందండి? తన తప్పును తాను ఎవరైతే అంగీకరించ, నిజంగా తప్పు అయితే అంగీకరించగలిగితే దాన్ని ఫ్రీ మైండెడ్ అంటే ఇతను ఓపెన్లోకి వెళ్తున్నాడు.
తప్పు అయితే అంగీకరిస్తాడో
అర్థమైందా? వీళ్ళకి భగవతత్వం అర్థమవుతుంది. కన్సిస్టెడ్ మైండ్, లిమిటెడ్ మైండ్కి అర్థం కాదు. ఎందుకనగా అతను గీసుకుని ఉన్నాడు గిర్రా. ఏమండి అర్థమైందా? ఇప్పుడు మీ యొక్క పొలానికి మీరు కంచెలు వేసేసారు, వేరే ఆవులు జంతువులు ఎంటర్ అవుతాయా? ఎందుకు పోవు?
ఆడ కంచె అయిపోయింది.
లిమిటెడ్. అలా మన మైండ్కు కూడా కులమని, మతమని, లింగమని ఏదేదో కొన్ని లిమిటేషన్స్కి మనం హద్దులు గీసుకుంటే అవతల నుంచి వచ్చేటువంటి మంచి విషయాన్ని మనం యాక్సెప్ట్ చేస్తామా? చెయ్యరు. ఇలా యాక్సెప్ట్ ఓపెన్ మైండ్ లేకపోతే ఫిలాసఫీ అర్థమవుతుందా? కాదు. మొట్టమొదట ప్రైమరీ, మొట్టమొదటి అదే ఓపెన్ మైండ్ కలిగి ఉండాలి. ఓపెన్ మైండ్ అంటే మనం ఏమనుకుంటామంటే ఏదంటే అది మాట్లాడడం, ఎవరినంటే వాళ్ళు తిట్టడం అనుకుంటాం. కాదు, పొరపాటు అది. ఏదంటే అది మాట్లాడడం అహంకారం అంటారు దాన్ని. అది అలా ఓపెన్ మైండ్ అంటారు దాన్ని. ఓపెన్ మైండ్ అంటే ఇది, సత్యాన్ని నిరభ్యంతరంగా అంగీకరించగలుగుటే ఓపెన్ మైండ్. అంతేకాని ఎవరు తప్పులో ఉంటే బహిరంగంగా అడగడం కాదండి. ఎవరు తప్పులు ఉన్నా యాక్సెప్ట్ చేయగలరు ఓపెన్ మైండ్. అది అది ఓపెన్ మైండ్. ఓకే, నేను చెప్పేది అర్థం కాదా? అందుకు స్వరాజ్యం ఇప్పుడు అర్థమైంది నాన్న? స్వరాజ్యం అంటే ఫ్రీడమ్, లోపల అంతర్గతమైంది. మన మన మనస్సు ఫ్రీడమ్ అయింది. మనకి ఈ బంధాల నుంచి, ఫ్రీడమ్ నుంచి తప్పించుకున్నాం. లిమిటేషన్ నుంచి తప్పించుకోవడం స్వరాజ్యం. భౌతికమైనటువంటి దాన్ని తప్పించుకోవడం స్వరాజ్యం. ఇంగ్లీష్ వాళ్ళ నుంచి భారతీయులు విడిపడాలి అనుకోవడం స్వరాజ్యం, భౌతికం. ఇంగ్లీష్ వాళ్ళ చేత మనం ఆక్రమించబడున్నాం, అది స్వరాజ్యం. అర్థమైంది నానా? ఇది స్వరాజ్యం. నీ మనస్సు నీ అజ్ఞానము చేత నీ జ్ఞానం కప్పబడి ఉంది. నీ అజ్ఞానమే నీ జ్ఞానాన్ని కప్పేసింది. దీని నుంచి విడిపడడమే స్వరాజ్యం. ఇది స్వరాజ్యానికి స్వరాజ్యానికి ఉన్నటువంటి డిఫరెన్స్. ఏనన్నా అర్థమైందా? ఆ అయ్యా భగవాన్ రమణులు ఆమె చెప్తా ఉంది ఏమని, నాయన భగవాన్ రమణులు ఈ ఈ స్వరాజ్యమును భూతలములోనే మహర్షి అందజేశారని మేమందరం అంగీకరిస్తున్నాం. మాకు ఆల్రెడీ అందించాడయ్యా, ఇక నువ్వు చెప్పేది ఆయన అనుభవాలు ఏమో అవి అడగద్దు. అది కాదు నువ్వు మహర్షిని అడగాల్సిన విధానం, పద్ధతి కాదు. వారి ఆత్మానుభూతిపై నీ ప్రశ్నలేమి? ఆయన ఎక్కడ, మనం ఎక్కడ? ఆయన ఆత్మానుభూతి ఏమి, మీకేమేమి అనుభవాలు అయ్యాయి అవి అడగద్దయా. ఆయన ఆల్రెడీ పరమాత్మ స్వరూపుడయ్యా, ఆయన పట్టుకొని మీ అనుభూతులు చెప్పండి అని అనుభవం కలిగిన వాళ్ళు ఉంటారు అన్న. ఇప్పుడు నాయన అడగలను, ఏనాయనా మీ వయసులో ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది నాకు చెప్పనైనా వినాలి అని అది అడగడం వేరు. ఏ అట్లా అనకూడదు. అది భగవాన్ సమాధానాలకై నీ అనురాగమేమి, నీ అనురోధమేమి? నువ్వు ఆయన్ని సమాధానాలు రమ్మని నువ్వు చెప్పడం మంచిది కాదయ్యా. ఆ అనుభూతిని నీవుగా యత్నించి సాధించు. భగవాన్ చెప్తున్నది అది. అది ఎవరకు ఎవరకు వారు సాధించి తెలుసుకోవాల్సిందే కానీ ఎవరో చెబితే వచ్చేది కాదు అనుభూతి, అనుభవం అనేది. అది మాటల ద్వారా శ్రవణేంద్రియాలకి ఇష్టపడచ్చేమో కానీ నీ అనుభవం నీకే కలగాలండి. ఏమండి, ఇప్పుడు ఒంటరిగా ఉన్నారండి, గుండెల్లోనో ఎక్కడో నొప్పి వచ్చేసింది, మనం ఒంటరిగా ఉన్నాం. ఆ బాధ, ఇది హార్ట్ అటాక్ ఏమో అనే అనుభవం, ఆ భయం ఆ వ్యక్తికే కలుగుతుందా? పక్కన పక్కనింటో వాళ్ళకి తెలుస్తుందా? ఒకవేళ ఆయన బాధను చెప్పినా మన అనుభవానికి రాదు. అవునా, సరిగా కూడా ఏమో మనం ఆయన నాయనా రాత్రి భలే నొప్పి వచ్చేసింది, నేను చచ్చిపోతానేమో అనుకుంటున్నాను అన్నప్పుడు మనం వింటా ఉంటాం. మొన్న కూడా ఒక ఆయనకి అలానే వచ్చిందిలే. ఇప్పుడు అర్థమైందా? ఆ అనుభవం భయం ఆయనది, ఆయనకి తెలుసు. అయ్యో రాత్రిలో మనకెవరు లేరు చచ్చిపోతామేమో, ఆ భయం అనుభవం ఆయనకి కలగాలి. అదేవిధంగా ఆత్మానుభవం కూడా వాడికి వాడికి కలగాల్సిందే కానీ ఏదో యాక్టింగ్ ద్వారా మాటల ద్వారా కలగడం కుదరదు. ఈ మాటలు, ఈ సత్సంగం కూడా మిమ్మల్ని అక్కడ దగ్గర తీసుకెళ్తాయి. మీ మీ స్వాత్మ అనుభవాన్ని మీరే పొంది తీరాలి. ఇక్కడ గోపి మాస్టర్ అంత దానికి ఏమీ ఉపయోగపడడు. ఉపయోగపడతాను అని చెప్తే మీరు ఏదైనా నాకు డబ్బులు ఇస్తే అదేదైనా నాకు ఉపయోగపడాల్సింది అంతే. మనకెందుకు నాయన కదా. ఓలవు మనందరం ఆత్మధ్యానులై ముందుకు వెళ్ళాలి. అది మన ఆశ్రమం యొక్క ధ్యేయం అని చాడ్విక్ గారు మళ్ళీ మాట్లాడతారు. ఎక్సలెంట్గా మాట్లాడతారు ఆయన. చాడ్విక్ ఆయన సమాధి అక్కడే ఉంది, రమణాశ్రమంలో ఉంటూ తిరువన్నామలైలో రమణ భగవాన్ ఆశ్రమంలో చాడ్విక్ ఈ మహాశయుడు ఇంగ్లీష్ వాడైన రమణ భగవాన్ సన్నిధిలోనే కాలమయ్యాడు.
ఆ మహాపురుషుడు మాట్లాడతాడు. ఏమయ్యా ఏం మాట్లాడుతున్నావు స్వామితో అని. అది రేపు ఆదివారం, రేపు ఆదివారం కుదరదు. రేపు ఆదివారం మనకు మహాభారతం ఉంటుంది కాబట్టి ఇంకెప్పుడు నాన్న పదహారు.